తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to KMR news. నేను ప్రణీత్. రైట్, అంతకన్నా ముందు రైతులందరికీ ఒక హెచ్చరిక. ఎవరైతే ధాన్యానికి సంబంధించి కళ్ళల దగ్గర ఉన్నాయో వాళ్ళందరూ రెడీగా ఉండండి. అండ్ దాంతో పాటుగా మామిడి తోటలు ఉన్న రైతులు కూడా కొంత అప్రమత్తంగా ఉండండి. రాగల 24 గంటల నుంచి 48 గంటల పాటు తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ ఎత్తున వర్షం పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లా, ఆదిలాబాద్ తో పాటుగా నిజామాబాద్ అండ్ గ్రేటర్ హైదరాబాద్ కి సంబంధించి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. ప్రధానంగా వాహనదారులు, గ్రేటర్ హైదరాబాద్ కి సంబంధించి వాహనదారులకు కూడా హెచ్చరికలు ఇస్తా ఉన్నారు. ఎందుకంటే కొంత వర్షం పడేటువంటి సమయంలో జాగ్రత్తలు ఉండాలి. అక్కడక్కడ నాలాలు ఓపెన్ చేసి ఉన్నాయి. ఈ నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్ కి సంబంధించి కూడా కొంత అప్రమత్తంగా ఉండండి. అండ్ దాంతో పాటుగా ఎక్కడైతే లోటత్తు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా కొంత అప్రమత్తలు అయితే జారీ చేస్తా ఉన్నారు. ఎందుకంటే నీటి ప్రవాహం పెరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షం కురిసేటువంటి ఛాన్సెస్ ఉన్న నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్ కి సంబంధించి ఈ అలాట్మెంట్ కనబడతాం. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లా, నల్గొండ అండ్ అదేవిధంగా ఖమ్మంతో పాటుగా ఆదిలాబాద్, నిజామాబాద్ కి సంబంధించి ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో రెడ్ అలర్ట్ కూడా జారీ చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఏ క్షణమైనా వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. కొంత రైతులు అప్రమత్తంగా ఉండాలి. కొందరు ధాన్యాన్ని ఇప్పటికే కొంత ఏదైతే వ్యవసాయ క్షేత్రాల్లో కావచ్చు, లేదంటే ఇంకెక్కడైనా కొనుగోలు కేంద్రాల దగ్గర ఉన్నటువంటి ధాన్యాలకు సంబంధించి కొంత వాటికి వర్షం పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. అండ్ మరోవర్ మనం ఇంకోసారి మామిడి తోటలకు సంబంధించి, మిర్చి తోటలకు సంబంధించిన రైతులకు సంబంధించి మనం మాట్లాడుకుంటే అక్కడ కూడా కొంత వర్షం ప్రభావితం ఎక్కువగా ఉంది. అండ్ దాంతో పాటుగా ఈదురు గాలులు ఎక్కువ శాతంగా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్న నేపథ్యంలో, మామిడి కాయలు రాలిపోయేటువంటి ఛాన్సెస్ ఉన్న నేపథ్యంలో వాళ్ళను కూడా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురిసేటువంటి ఛాన్సెస్ ఉన్న నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలి అంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.